రెండు వేల తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి ఎలక్షన్ కమిషన్ ఒకసారి సకల యంత్రాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకున్న తర్వాత సీరియస్ మార్పులు చేశారు. అప్పటి వరకు ఎస్ఎస్పి యాదవ్ గారని ఆయన డీజీపీగా ఉండేవారు. ఆయన నేతృత్వంలో ఎన్నికలు సజావుగా జరుగుతాయని, నిష్పక్షపాతంగా జరుగుతాయనే నమ్మకం అప్పటి ప్రతిపక్షాల్లోనూ లేదు, ప్రజల్లోనూ కూడా లేదు. ఎలక్షన్ కమిషన్ వచ్చి మొట్టమొదటిగా వాళ్ళు చేసింది డీజీపీని ఎస్ఎస్పి యాదవ్ గారిని పక్కన పెట్టేసి AK మహంతి గారిని తీసుకొచ్చి డీజీపీగా చేశారు. చాలామంది అనుకున్నారు ఇంత చెడిపోయిన వ్యవస్థని ఈయన ఏం చేయగలడు, వ్యవస్థ అంతా పాడైపోయిన తర్వాత అనే అనుమానాలు కూడా వ్యక్తపరిచారు. నేను అప్పటికి ఐజీ ర్యాంకులో ఉండేవాడిని. నాకు కూడా తెలియదు అసలు నెల రోజుల్లో ఏం జరుగుతుందో ఏం జరగదో, నాకు కూడా అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు. మహంతి గారు వచ్చి ఆ కుర్చీలో కూర్చున్నాడు. ఆయన ఎప్పుడూ ఎవరిని ఏమి గట్టిగా మాట్లాడలా, కోప్పడలా, తిట్టలా, ఏ ఆఫీసర్ని మందలించలా, పెద్దగా ఆఫీసర్లని కూడా బదిలీ చేయలా, ఇద్దరు ముగ్గురు ఎస్పీలను మార్చారు తప్ప అంతకు మించి ఏమీ జరగల. కానీ AK మహంతి అక్కడ కూర్చున్నాడు అనేసరికి ఆ సిగ్నలింగ్ ఎఫెక్ట్ తోటి ఎంటైర్ సిస్టమ్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ ఎలక్షన్లో పనిచేయడం, ఒక్క హింసాత్మక సంఘటన కూడా జరగకుండా ఆ రోజున కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల్లోనూ నిష్పక్షపాతంగా ఎవడు ఓట్లు వాడు వేయించుకునే పరిస్థితిలో జరగటం విశేషం.